అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. ఏప్రిల్ నెల ఇరవై నాలుగో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం బుధవారం నాడు సింహరాశి దినఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా సింహరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వ పాల్గొన ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర పాల్గొన ఒకటో పాదము ఉంటాయి. సింహరాశి వారికి బుధవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా నేటి పంచాంగం. నెల ఏప్రిల్ నెల, తేదీ ఇరవై నాలుగో తేదీ, సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, తిథి ప్రథమ, నక్షత్రం స్వాతి, కరణం బాలవ, పక్షం కృష్ణ, యోగం సిద్ధి, రోజు బుధవారం, జన్మరాశి తులారాశి, అభిజిత్ కాలం వచ్చి ఏమీ లేదు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై మూడు నిమిషం నుండి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషం నుండి ఒంటి గంట యాభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. యమగండం ఉదయం ఏడు గంటల ఇరవై నాలుగు నిమిషం నుండి తొమ్మిది గంటల రెండు నిమిషాల వరకు ఉంటుంది. ఈ రోజు దిశాశూల ఉత్తరం, అనగా ఉత్తరం వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. సింహరాశి వారికి బుధవారం నాడు మీ చెడు అలవాట్లు మీపై బీభత్సమైన పెను ప్రమాద ఫలితాన్ని చూపుతాయి. ఈరోజు ఈ రాశిలో ఉన్న వ్యాపారస్తులు, ఇంటిలో ఉన్నవారు ఎవరైతే ఆర్థిక సహాయం పొంది తిరిగి ఇవ్వకుండా ఉంటారో వారికి దూరంగా ఉండాలి. పిల్లలు మీకు రోజు గడవడం కష్టతరం చేయవచ్చును. వారి అభిరుచిని నిలపడానికి గాను ఆప్యాయత అనే ఆయుధాన్ని వాడుతూ అనవసరమైన ఒత్తిడిని దూరంగా ఉంచండి. గుర్తుంచుకోండి, ప్రేమిస్తేనే ప్రేమను పొందగలరు. ప్రేమ ఎంతో ఉల్లాసంగా, ఆహ్లాదంగా మరియు విపరీతమైన యాంగ్జైటింగ్గా ఉంటుంది. కాలం, పని, ధనం, మిత్రులు, కుటుంబం, బంధువులు ఇవన్నీ ఒకవైపు, కేవలం మీ ప్రేమ భాగస్వామి ఒకవైపు నిలుస్తారు ఈరోజు. ఈరోజు మీ చేతుల్లో ఖాళీ సమయం చాలా ఉంటుంది. మీరు దానిని ధ్యానం చేయడానికి ఉపయోగిస్తారు. దీనివల్ల మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు. మీ వైవాహిక జీవితం తాలూకా అత్యుత్తమైన రోజును ఈరోజు మీరు అనుభూతి చెందనున్నారు. సింహరాశి వారికి బుధవారం నాడు సంపద, ప్రేమ వ్యవహారాలు, వృత్తి, వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. సింహరాశి వారికి బుధవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఎనిమిది. పరిహారం వచ్చి బెల్లం మరియు శనగల రూపంలో ప్రసాదాన్ని అందించడం ఆరోగ్యానికి చాలా మంచిది. ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.